ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదుము. ప్రియులారా, ఈ మాట మరి అపోస్తులైనటువంటి పౌలు గారు హెబ్రీ సంఘంలో ఉన్నటువంటి ప్రజలకు ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. అనగా వారు వెళ్ళేటువంటి ప్రతి పరిస్థితిలో మరి ఎవరి వైపు చూడాలో ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఎవరి వైపు చూడాలంట? యేసు వైపు చూస్తూ వెళ్ళాల. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి వైపు మనము ఎల్లప్పుడూ చూచేవారంగా ఉండాల. ప్రతి సందర్భంలో అది సంతోషము కావచ్చు, దుఃఖము కావచ్చు, శ్రమ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ప్రియులారా, మనము మన దృష్టి అంతా కూడా ఎల్లప్పుడూ యేసుక్రీస్తు ప్రభువారి వైపు ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అవును ప్రియులారా, మరి అనేక సార్లు మనం ఏదైనా కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు మనము యేసు ప్రభు వైపు చూడాలని ఆశపడతాం. కానీ ఆయన కనికరించే వరకు, ఆయన దయ చూపించే వరకు కూడా ఆయన వైపు మనం చూడలేకపోతున్నాం. కనుకనే అనేక సార్లు మనము దేవుని యొద్ద నుండి సహాయమును పొందలేకపోతున్నాం. ప్రియులారా, ఇక్కడ విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూడాలి. మరి పేతురు గారు ఆ నీళ్ల మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు యేసు ప్రభువారిని చూసి, మరి అప్పటి వరకు నీళ్ల మీద నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తున్నటువంటి యేసు ప్రభువారి వైపు చూశాడు. ఆయన కూడా నీళ్ల మీద చక్కగా నడుచుకుంటూ వెళ్ళాడు. అయితే ప్రియులారా, ఆయన దృష్టి యేసుక్రీస్తు ప్రభువారి వైపు నుంచి ఎప్పుడైతే గాలి వైపుకు మళ్ళుతూ వచ్చిందో వెంటనే ఆయన మునిగిపోసాగెను అని రాయబడుతూ వచ్చింది. మనందరికీ తెలిసిన భాగమే. చూసారా ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూచినంత సమయము కూడా ఆయన చక్కగా నీళ్ల మీద నడుస్తూ వచ్చాడు.
మరి మానవాతీతమైనటువంటి కార్యం, ప్రకృతికి విరుద్ధమైనటువంటి కార్యం ఆయన చేయగలుగుతూ వచ్చాడు. మరి నీళ్ల మీద నడవటానికి ఆ విధంగా అద్భుతమైనటువంటి ఆ కార్యాన్ని తను చూడగలుగుతూ వచ్చాడు, చేస్తూ వచ్చాడు. అయితే ప్రియులారా, తన దృష్టి అంతా కూడా మరి దేవుని వైపు కాకుండా గాలి వైపు ఎప్పుడైతే చూస్తూ వచ్చాడో, శోధన వైపు ఎప్పుడైతే చూస్తూ వచ్చాడో ఆయన మునిగిపోతూ వచ్చాడు. ప్రియులారా, మన జీవితాలలో మనం కూడా అది ఏ సమస్య అయినా కానీ దేవుని వైపు మాత్రమే మనము చూడాలని ఇక్కడ గ్రంథకర్త తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము యేసు ప్రభువారి వైపు కాకుండా సమస్యల వైపు చూసినా, మనుషుల వైపు చూసినా, లేకపోతే ఈ పరిస్థితుల వైపు చూసినా, దేని వైపు చూసినా కానీ మనము నష్టపోతాం, మనము నష్టపోతాం ప్రియులారా. కాబట్టి మన దృష్టి అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూడాలి. అయితే ప్రియులారా, మరి ఏ యేసును మనం చూస్తున్నాం? యేసు ప్రభువారి వైపు చూడాలి, మంచిదే. ఏ ఏ యేసు వైపు మనం చూస్తున్నాం? ఏ యేసు వైపు మనం చూస్తున్నాం? ఆశీర్వదించే యేసు వైపు చూస్తున్నామా? లేకపోతే ఆ కల్వరి శిలువలో శ్రమపడి అవమానాన్ని నిర్లక్ష్య నిర్లక్ష్యము చేసి ఓర్పుతో సహనముతో సమస్తాన్ని సహించుకొని ఓర్చుకొని ఆ కల్వరి శిలువలో వ్రేలాడుతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వైపు చూస్తూ ఉన్నామా? లేకపోతే సింహ మరి సింహాసనం మీద కూర్చున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువును మనము చూస్తూ ఉన్నామా? ప్రి ప్రియులారా, ఈనాడు అనేకులు ఏ యేసును చూస్తున్నారంటే ఆశీర్వదించే యేసును చూస్తూ ఉన్నారు. మాకు ఆశీర్వాదం కావాలా, మాకు దీవెన కావాలా, మేము మాకు మంచి ఉద్యోగాలు కావాలా, మాకు మంచి ప్రియులారా మంచి ఇళ్ళు కావాలా, పొలాలు కావాలా అని, మా పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలా, అన్ని ఆశీర్వాదాలే. మమ్ములను ఆశీర్వదించే యేసు కావాలి మాకు. ప్రియులారా, ఇటువంటి ఆశీర్వదించేటువంటి యేసు వైపు చూడాలని ఈనాడు అనేక మంది మరి బోధకులు కూడా, సేవకులు కూడా ప్రజల యొక్క దృష్టిని మరి దృష్టి మళ్లించి ఆశీర్వదించేటువంటి యేసు వైపే చూపిస్తూ ఉన్నారు. ప్రియులారా, అయితే ఇక్కడ గ్రంథకర్త ఏ యేసు వైపు చూడాలని చెప్తున్నాడో తెలుసా? ఏ యేసు వైపు చూడమని చెప్తున్నాడో తెలుసా? నేను చదువుతాను అక్కడ ఆ వాక్యము. మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి. చూసారా ప్రియులారా, ఈ యేసుక్రీస్తు ప్రభువు మనము చూడవలసినటువంటి యేసు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో చూసారా? ఆయన అంట అవమానం అవమానించబడుతూ వచ్చాడు, అవమానమును నిర్లక్ష్యం చేస్తూ వచ్చాడు, ఎంతగా అవమానపరచబడుతూ వచ్చాడు తన జీవితకాలం అంతా కూడా. తను ప్రియులారా, మరి తను పరిచర్య ప్రారంభించక మునిపే యవన కాలంలో ఉన్నప్పుడే ఎంతమంది చేత అవమాని అవమానపరచబడుతూ వచ్చాడు, ఎంతమంది హేళన చేస్తూ వచ్చారు. అయినా కానీ ప్రియులారా, ఈ యేసు సమస్తమైనటువంటి అవమానాన్ని నిర్లక్ష్యము చేస్తూ వచ్చాడు. ప్రియులారా చూసారా? అయితే మనం ఎలా ఉన్నాం? మనకేదైనా అవమానం వస్తే, చేయని తప్పుని ఎవరైనా మనలను నిందిస్తే, మరి ఎవరైనా మనలను అన్యాయంగా ఒక మాట అంటే మనము సహించుకోలేము, ఓర్చుకోలేము. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారిని ఎన్నో విధాలుగా దూషిస్తూ వచ్చారు. దయ్యము పట్టినవాడు అన్నారు, మరి బయల్జబూలు అన్నారు, ప్రియులారా తిండిబోతన్నారు, త్రాగుబోతన్నారు, ఎన్ మరి ఇంకా ఆయన వంచకుడు అన్నారు. ఈ విధంగా ఎన్నో రకాలుగా ఆయనను అవమానిస్తూ వచ్చారు. అయితే ఈ అవమానం అంతటిని కూడా ఆయన నిర్లక్ష్యము చేస్తూ వచ్చాడు. అంతేకాదు ప్రియులారా, అవమానమును నిర్లక్ష్యము చేశాడు, సిలువను సహిస్తూ వచ్చాడు. ఆ సిలువ మీద ప్రియులారా ఎంతగా వ్రేలాడుతూ ఎంత వేదన అనుభవిస్తూ వచ్చాడో. ఆ సిలువను ఎక్కటానికి ముందే ఆయనను ఎన్ని రకాలుగా చిత్రహింసలు చేస్తూ వచ్చారు. కొరడాలతో కొడుతూ వచ్చారు. చూసారా, కొరడాలతో కొడుతూ వచ్చారు. మరి ఆ విధంగా కొడుతూ ఉన్నప్పుడు ఆ మాంసమంతా ముద్దల ముద్దలుగా ఊడిపోతూ వచ్చింది, రక్తమంతా కారిపోతూ వచ్చింది, సొగసైన స్వరూపమైన లేకుండా అయిపోయాడు. ప్రియులారా, ఆయన సిలువను సహిస్తూ వచ్చాడు. అంతేకాదు, ఆయన ఆ బరువైనటువంటి సిలువను మోసుకుంటూ మోసుకుంటూ ఆయన ఆ గొల్గోతా కొండ దగ్గరకు వెళ్ళాడు. ఆ గొల్గోతా కొండ దగ్గరకు వెళ్ళటమే కాదు, అక్కడ ఆ సిలువ మీద ఆయన మేకులు కొడుతూ వచ్చారు. రెండు చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకు, తలలో ముళ్ళ కిరీటం, వీపున కొరడా దెబ్బలు. ప్రియులారా, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారు, నేను నేనేం తప్పు చేశాను, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారని నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడలేదు. అన్నిటినీ సహిస్తూ వచ్చాడు, సిలువను ఓర్చుకుంటూ వచ్చాడు, సిలువను సహిస్తూ వచ్చాడు. ప్రియులారా, మనము చూడవలసినటువంటి యేసు ఏ యేసును చూడాలా? ఆ కలువరి సిలువలో ఆ అవమానపరచబడుతూ వచ్చినటువంటి ఆ సిలువను సహిస్తూ వచ్చినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువును మనం చూస్తూ వచ్చినప్పుడు ఈ లోకంలో మనం ఎదుర్కొనేటువంటి ఏ సమస్య అయినా కానీ, మనం ఎదుర్కొనేటువంటి ఏ నిందైనా, ఏ అవమానమైనా కానీ ప్రియులారా, మనము ధైర్యంగా సహించుకొని ఓర్చుకొని ఓర్చుకొని ముందుకు వెళ్ళగలుగుతాం. ప్రియులారా, మనము ఓపికతో పందెంలో పరిగెత్తాలంటే, మనము పందెంలో పరిగెత్తి మరి ఆ ఆ విధంగా ఆ గురి చేరుకోవాలంటే మనకు ఓర్పు కావాలా, సహనము కావాలా. అదే యేసుక్రీస్తు ప్రభువారు తన జీవితంలో ఆయన చేసి చూపిస్తూ వచ్చాడు. తను ఓర్చుకుంటూ వచ్చాడు, ఆయన సహిస్తూ వచ్చాడు. ఆ ఓర్పు, ఆ సహనం ఈనాడు లోకంలో ప్రజలందరూ కూడా బైబిల్ గ్రంథం చదువుతూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఓర్పును, సహనాన్ని చూస్తూ ఉన్నారు. కానీ ప్రియులారా, ఆ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఓర్పు, సహనాన్ని దానిని కోరుకోవట్లేదు ఈనాడు లోకంలో ఉన్న విశ్వాసులు. మాకు ఆశీర్వాదం కావాలా, మాకు దీవెన కావాలని వాటి కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, వాటి కోసం విశ్వాసం ఉంచుతున్నారు, ప్రత్యేకముగా అలాగ చేస్తూ ఉన్నారు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్నావు, ఏ యేసును చూస్తున్నావు? నీవు గురి యొద్దకు పరిగెత్తాలంటే, నీవు విజయవంతముగా ఆ గురి యొద్దకు పరిగెత్తాలంటే నీవు సిలువ వేయబడిన యేసు ప్రభువారిని చూడాలా, అవమానాన్ని నిర్లక్ష్య పెట్టినటువంటి ఆ యేసును చూడాలా, సిలువను సహించి ఓర్చుకున్నటువంటి ఆ యేసును చూడాలా. ఎప్పుడైతే నీవు ఆ యేసును చూస్తావో నీవు గురిని చేర్చు చేరుకుంటావు, నీకు గొప్ప బహుమానం దొరుకుతుంది. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా నీవు గొప్ప బహుమానాన్ని పొందుకుంటావు, గొప్ప బహుమానాన్ని నువ్వు పొందుకుంటావు, కిరీటాన్ని పొందుకుంటావు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఏది కావాలా? ఈ లోకంలో ఉన్నటువంటి ఆశీర్వాదం కావాలా? ఈ లోకంలో ఉన్నటువంటి దీవెనలు కావాలా? లేకపోతే పరలోకములో మనము గురిని చేరుకున్న తర్వాత ఓపికతో, సహనముతో మనము ఈ లోకంలో ఉన్నటువంటి సమస్తాన్ని భరించి మరి ఆ పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడిచ్చేటువంటి కిరీటము, బహుమానాలు వాటిని కోరుకుంటావా? ఏది కావాలా? ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం ఈ లోకముతోనే అది నశించిపోతుంది. కానీ భౌతికమైనటువంటి ఆశీర్వాదం కాకుండా ఆ సిలువను చూస్తూ, ఆ అవమానాన్ని చూస్తూ మనం ముందుకు కొనసాగుతూ వచ్చినట్లయితే పరలోకంలో గొప్ప బహుమానం ఉంది. ప్రియులారా, ఆ బహుమానాన్ని ఎవరు కూడా నీ వద్ద నుండి దొంగిలించలేరు.
కాబట్టి యేసు వైపు చూచుచు పందెములో ఓపికతో మనం పరిగెత్తాలంటే ఈ యేసును మనం చూడాలా, సిలువలో ఉన్నటువంటి యేసును చూడాలా. ప్రియులారా, అప్పుడే నీకు నాకు ఆ బహుమానం దొరుకుతుంది. సరే, దేవుని వైపు చూడటం వలన కొన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. నేను వాటి గురించి నేను వివరించను, కానీ కొన్ని మాటలు చూస్తాను. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఒక మాట ఉంది. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. ప్రియమైన సహోదరుడా సహోదరి, భూదిగంతముల నివాసులు ఎక్కడైనా కావచ్చు, నువ్వు ఏ దేశంలో ఉన్నా, నువ్వు ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా, నువ్వు తెల్లవాడువైనా నల్లవాడువైనా, నీవు ఉన్నవాడువైనా లేనివాడువైనా, చదువున్నా చదువు లేకపోయినా, మరి అందమున్నా కురిపిగా ఉన్నా, నీవు దేవుని వైపు చూస్తే నీకు రక్షణ దొరుకుతుంది. యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూస్తే నీకు గొప్ప రక్షణ కలుగుతుంది. ఆయన నీ పాపముల కొరకు ఆయన ఎంతో క్రయము చెల్లించాడు. ఆయన నీ కొరకు తన పరిశుద్ధమైనటువంటి రక్తమును చిందించాడు. కాబట్టి యేసుక్రీస్తు వైపు చూడు. యేసు ప్రభువా, నేను పాపినయ్యా, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపములను కడిగి పవిత్రపరచుమని, నన్ను నీ కుమారునిగా స్వీకరించమని చిన్న ప్రార్థన చేయి. యేసు ప్రభువా నీ పాపములను క్షమిస్తాడు. నీ హృదయంలో ఉన్నటువంటి దుష్టత్వం అంతటిని తీసివేస్తాడు. నీకు నెమ్మది, సమాధానం, పరిశుద్ధతను అనుగ్రహిస్తాడు. ఈ లోకం విడిచిపోతే పరలోక రాజ్యాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని వైపు చూచుట వలన నీకు రక్షణ దొరుకుతుంది. తర్వాత రెండవదిగా యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ప్రియులారా, రెండవదిగా దేవుని కొరకు ఎదురు చూచటం వలన నూతన బలం వస్తుంది, నూతన శక్తిని పొందుకుంటాం. అబ్రహాము ఆనాడు పునాదులు కలిగిన పట్టణం కొరకు ఎదురు చూస్తూ వచ్చాడు. ఆయన నిరీక్షణ లేని కాలంలో ఆయన దేవుని మీద నిరీక్షణ కలిగి ఉంటూ వచ్చాడు. మృతులను సహితము సజీవులనుగా చేయగల దేవుడని ఆయన కొరకు ఎదురు చూస్తూ వచ్చాడు. ప్రియులారా, ఆ విధంగా దేవుని కొరకు ఎదురు చూచడం ద్వారా తను కుమారుణ్ణి పొందుకుంటూ వచ్చాడు. పునాదులు కలిగినటువంటి ఆ పట్టణం కొరకు ఎదురు చూచడం ద్వారా ఆయన ఆ పట్టణం కొరకు పొందుట కొరకు ఆయన కొనిపోబడుతూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, రెండవదిగా దేవుని కొరకు ఎదురు చూడాలా, దేవుని కొరకు ఎదురు చూడాలా. అప్పుడు నీకు నూతన బలం వస్తుంది, నూతన శక్తి కలుగుతుంది, విశ్వాసమందు నీవు బలపరచబడతావు.
అబ్రహాం ఏ విధంగా దేవుని వైపు చూచుట ద్వారా బలపరచబడుతూ వచ్చాడో విశ్వాసములో నీవు కూడా దేవుని వైపు చూస్తూ వచ్చినప్పుడు నీ కష్టం ఏదైనా, నీ శ్రమ ఏదైనా, ప్రియులారా, నువ్వు ఏదో ఏ సమస్య వచ్చినా కానీ యేసు ప్రభు వారి వైపు చూడు, ఆయన కొరకు ఎదురు చూడు. నీ సమస్య నుండి తప్పించేవాడని, నిన్ను రక్షించేవాడని, నీకు నెమ్మది, సమాధానం, సంతోషం ఇచ్చేవాడని, నీ ప్రమాదాల నుండి నిన్ను తప్పించేవాడని ఆయన కొరకు నువ్వు ఎదురు చూచుట ద్వారా నీవు నూతన బలాన్ని పొందుకుంటావు. ప్రియులారా, మూడవదిగా కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం ఐదో వచనంలో వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. ప్రియులారా, మూడవదిగా దేవుని తట్టు చూస్తే మనకు వెలుగు కలుగుతుంది. యెషయా గ్రంథం అరవై అధ్యాయంలో ఒక మాట ఉంది, చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, జనములను కటిక చీకటి కమ్ముచున్నది. ప్రియులారా, లోకమంతా చీకటితో నిండిపోయింది. ప్రజలందరూ కూడా చీకటిలో ఉన్నారు, పాపంలో ఉన్నారు, పాపంలో ఉన్నారు. అయితే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూస్తారో, ఎవరైతే దేవుని వైపు చూస్తారో వారు వెలుగును చూస్తారు. ఆయన వెలుగు, ఆయన వెలుగు, దేవుడు వెలుగు. కాబట్టి ఆయన వెలుగును చూస్తారు, మేలు పొందుతారు, పరలోక రాజ్యానికి చేర్చబడతారు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూచుట ద్వారా నీకు నాకు ఎంతో ఆశీర్వాదం, దీవెనుంది. అలాగున దేవుడు మనలను సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీ కొందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసు వైపు చూచుచు పందెములు ఓపికతో పరిగెత్తాలని మీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. అయ్యా నాయనా, మేము ఎల్లప్పుడూ కూడా మీ వైపే మేము చూడగలిగినట్లుగా సహాయం చేయండి. అవమానించబడుతూ వచ్చిన, సిలువను సహిస్తూ వచ్చినటువంటి యేసు వైపు మేము చూడగలిగినట్లుగా సహాయం చేయండి. అయ్యా, మేము ఓర్పుతో సహనముతో మిమ్మల్ని వెంబడించినట్లుగా సహాయం చేయండి. దేవా, ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా దేవుడే మాకు దిక్కని దేవుని మీద ఆధారపడినట్లుగా సహాయం చేయండి నాయన. మీ కొందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి ప్రభా. ఎవరైతే ప్రార్థన అవసరతలు కోరుతూ వచ్చారో, సహాయం కోరుతూ వచ్చారో వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి అక్కర అవసరతలన్నింటినీ మీరే తీర్చండి. మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి ప్రభా. దినమంతటి కొరకు నాయన సిద్ధపరచండి. పనిపాటలో తోడుగా ఉండండి. డ్యూటీల్లో ప్రభా, రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన, ఘనమైన, పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.